సింధూరి అయితే గట్టిగా చంచలమ్మ గారు, చంచలమ్మ గారు అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అలా పిలిచిన చంచలమ్మ వాళ్ళైతే ఎవరూ రాకపోవడంతో చంచలమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే బయటకు వస్తూ ఉంటారు. ఎందుకు ఇదే ఇలా అరుస్తుంది అని అయితే బయటకు వస్తూ ఉంటారు. ఇక వీళ్ళని చూసి సింధూర అయితే ఇంకా గట్టిగా చంచలమ్మ గారు అని అయితే అరుస్తూ ఉంటుంది. ఇదేంటిది ఇంత గట్టిగా అరుస్తుంది అంటే రచ్చబండ దగ్గర అయినా తీర్పును మళ్ళీ రివర్స్ చేస్తుందా ఏంటా అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక సింధూర అయితే గట్టిగా చంచలమ్మ గారు బయటికి రా, చంచలమ్మ గారు బయటికి రండి అని అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇదేదో పెద్ద తగువు పెట్టుకోవడానికే వచ్చింది చంచలమ్మతో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకేంటి వాళ్ళ భర్త మీద నింద పడింది కదా, దాని గురించి అనుకొని చాముండి వాళ్ళ బావ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చంచలమ్మతో పెద్ద తగువ పెట్టుకోవడానికి వచ్చింది నెగుదం అనుకుంటుందా ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఊరి నుంచి బయటికి వెళ్ళేశాక ఇంకేంటి మాట్లాడడానికి వచ్చింది ఇది అని అంటే వాళ్ళ భర్త అది ఊళ్ళోనే లేకుండా చేస్తుంది కదా చంచలమ్మ, ఆ విషయం మీద గట్టిగా అడగడానికి వచ్చిందేమో అని చెప్పి వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు ఒకరితో ఒకరు. ఇక సింధూరి అయితే చాలా కోపంతో రగిలిపోతూ చంచలమ్మ గారు బయటికి రండి, చంచలమ్మ గారు బయటికి రండి అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి చంచలమ్మ ఉన్న కేశవ వాళ్ళైతే బయటకు వస్తూ ఉంటారు. అలా బయటికి వచ్చిన చంచలమ్మ కేశవాలతో చూసి అలా చూసేసరికి ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని ఏమైంది అని చెప్పి కేశవ అయితే గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి చాలా కోపంతో చూస్తూ ఉంటుంది సింధూర. అలా చూసేసరికి చంచలమ్మ ఏం మాట్లాడకుండా అలా ఉంటుంది. ఇక కేశవ అయితే ఏంటి చెప్పు, ఎందుకు అలా అరుస్తున్నావు అని గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనేసరికి సింధూర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది.